Kadambari Jethwani కేసులో ఏం జరగబోతోంది ముందు ముందు? ఫస్ట్ పాయింట్ ఏమిటంటే, ఇంతవరకు పోలీసులు విచారణ చేశారు కానీ ఎటువంటి కేసు కూడా నమోదు చేయలేదు. ఇవాళ గతంలో విజయవాడ పోలీసులు ఆవిడ మీద ఒక కేసు నమోదు చేశారు. ఆ కేసు కింద ఆవిడని జైల్లో పెట్టారు నలభై రోజులు, ఆవిడని ఆవిడ తల్లిదండ్రుల్ని. సో ఇప్పుడు ఇందులో చాలా గందరగోళం జరిగింది, అధికార దుర్వినియోగం జరిగింది. ఇందులో ఐపీఎస్లు కూడా ఇన్వాల్వ్ అయ్యారు. యాక్చువల్గా కేసుకి ఎటువంటి బేసిస్ లేదు, ప్రాతిపదిక లేదు అనే విషయాలు ఇప్పుడు వెల్లడైనవి. సో ఇప్పుడు ఏం జరగబోతోంది ఏం జరగబోతోంది అంటే, ఫస్ట్ విజయవాడ పోలీసులు ఐదర్ వాళ్ళు కానీ లేక త్రూ సిఐడి కానీ ఒక కేసు పెట్టాలి. ఏంటి? విజయవాడ పోలీసులు అధికార దుర్వినియోగానికి పాల్పడి ఒక ముంబై నటిని అక్రమంగా ముంబై నుంచి విజయవాడ తీసుకొచ్చారు. ఈ కేసు పెట్టడానికి తగిన ప్రాతిపదిక లేదు. ఈ కేసు ఎవరైతే పెట్టాడో కుక్కల విద్యాసాగర్, అతను కూడా తగిన ఆధారాలు లేకుండా ఈ కేసు పెట్టాడు. అంతేకాదు, అతను చేసినటువంటి ప్రధానమైన ఆరోపణ ఏదైతే ఉందో, ఆవిడ ఐదు ఎకరాల భూమిని కాజేసింది అనేది, అదంతా అబద్ధం అని తేలింది. కాబట్టి నంబర్ వన్ ముద్దాయిగా కుక్కల విద్యాసాగర్ ఉంటాడు. ఆ తర్వాత ఎవరైతే పోలీసులు ఇన్వాల్వ్ అయ్యారో, మరీ ముఖ్యంగా ఐపీఎస్ పోలీసు అధికారులు, వాళ్ళు రెండు మూడు నాలుగవ ముద్దాయిలుగా ఈ కేసులో ఉంటారు. సో దానికి సంబంధించిన ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. ఇంకా ఎందుకు నమోదు చేయలేదు? ఇందులో రెండు కారణాలు. ఒకటేంటంటే, తొందరపడి ఇందులో ఏది పడితే అది చేస్తే అది మంచిది కాదు అనేటువంటి అభిప్రాయాన్ని ప్రభుత్వంలో పెద్దలు వ్యక్తం చేశారు అనే సమాచారం. మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. నేను ఇంతకుముందే చెప్పాను గతంలో, ఇది సజ్జన్ జిందాల్ ఇటువంటి వాళ్ళ పేర్లు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించాలి. మరి సజ్జన్ జిందాల్ యొక్క పేరు వచ్చింది కాబట్టి ఆయన కూడా ఇన్వాల్వ్ చేస్తారా? చేస్తే దీని పరిణామాలు ఎట్లా ఉండబోతున్నాయి అనే అనుమానాలు చాలామందికి రావచ్చు. నా అవగాహన మేరకు ఇప్పుడు సజ్జన్ జిందాల్కి కాదంబరి జత్వానీకి సంబంధాలు ఉన్నాయా లేదా, వాళ్ళిద్దరి మధ్య తగాదా ఏమిటి, ఆ అంశాల జోలికి వెళ్లాల్సిన అవసరమే లేదు. ఎవరు మంచి ఎవరు చెడు అనేటువంటి అంశం జోలికి కూడా వెళ్లాల్సిన అవసరం లేదు. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే, కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తి కాదంబరి అనేటువంటి నటి మీద ఒక కేసు పెట్టాడు. ఆ కేసుకి ఎటువంటి ప్రాతిపదిక లేదు. ఆ కేసు కోసం అతను సబ్మిట్ చేసినటువంటి ఆధారాలు, డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఫోర్జ్డ్. కాబట్టి ఫస్ట్ అతను ముద్దాయి తప్పుడు కేసు పెట్టినందుకు. తర్వాత ఆ తప్పుడు కేసు ఆధారంగా ముంబై వరకు వెళ్ళి ఈ నటిని, నటి తల్లిదండ్రుల్ని విజయవాడకు తీసుకురావాల్సిన అవసరం లేదు. ఇదంతా ఉద్దేశపూర్వకంగా చేశారు ఈ పోలీసు అధికారులు అనేది దర్యాప్తులో తేలింది. కాబట్టి ఈ కుక్కల విద్యాసాగర్ని ఎవరైతే ఐపీఎస్ అధికారులు బాధ్యులో వాళ్ళ పేర్లను పెట్టి వాళ్ళని ప్రాసిక్యూట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇందులో సజ్జల జిందాల్ జోలికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఆ ముంబై గొడవతో ఎటువంటి సంబంధం పెట్టుకోవాల్సిన అవసరం లేదు ప్రభుత్వానికి. ఆ ఉద్దేశంతో వీళ్ళు ఆచితూచి ముందుకెళ్తున్నారు అని నా ఇంటర్ప్రిటేషను ఈ కేసుకి. నేను గతంలో కూడా చెప్పాను, ఎందుకంటే సజ్జన్ జిందాల్ లాంటి వారి పేరు తీసుకురావడం అనవసరం ఈ కేసులో మనకి. అందులో ఏదన్నా ఉంటే అది ముంబై పోలీసులు చూసుకుంటారు, వేరే వాళ్ళు చూసుకుంటారు, మనకు సంబంధం లేదు.
అందులో కాదంబరి చేసిన ఆరోపణలు నిజమా, లేదు సజ్జల జిందాల్ చేసినటువంటి ఆరోపణలు నిజమా, లేదా ముంబై పోలీసులు ఆ కేసును క్లోజ్ చేయటం కరెక్టే కాదా, అవన్నీ మనకు అనవసరం. మనకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినంత వరకు కావాల్సింది ఇక్కడున్నటువంటి అధికారులు ఎవరో రాజకీయ నాయకులు చెప్తే అక్రమంగా అధికార దుర్వినియోగానికి పాల్పడి ఈ కాదంబరి అనే అమ్మాయి మీద దొంగ కేసు పెట్టడంలో సహకరించారా లేదా, అధికారాన్ని దుర్వినియోగం చేశారా లేదా, అదే ఇంపార్టెంట్ పాయింట్. కాబట్టి దాని మీద మాత్రమే ఏపీ గవర్నమెంట్ ఇప్పుడు ఫోకస్ చేసి ఓన్లీ ఆ ఇష్యూకి సంబంధించి ఈ కుక్కల విద్యాసాగర్ని, అదేవిధంగా ఎవరైతే ఐపీఎస్ అధికారులు ఉన్నారో వాళ్ళ యొక్క పాత్రని ఇందులో ఎక్స్పోజ్ చేయడానికి ప్రయత్నిస్తుంది. తద్వారా ఈ ఐపీఎస్ అధికారులు ఎవరైనా చెప్తే, ఇదిగో పై వాళ్ళు చెప్పారు మాకు, పొలిటికల్ బాసెస్ చెప్పారు అని చెప్తే బహుశా అది కూడా ఒక ఇష్యూ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అంతకుమించి బియాండ్ that A P government ఈ కేసుని ఇంకా ఎక్స్పాండ్ చేస్తుందని చెప్పైతే నేను అనుకోవడం లేదు.